ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకందరికీ ప్రభు పేరిట ప్రేమతో వందనములు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు మనము ఎస్తేరును గురించి కొంత విషయం నేర్చుకుందాం. ఎస్తేరు ఒక ప్రధాన ఉద్దేశముతో నాయకత్వపు లక్షణం కలిగిందిగా కనిపిస్తుంది. Esther leading with purpose, ఇది కూడా చాలా ప్రాముఖ్యమైనటువంటిది. ప్రతి వారి జీవితంలో ఒక పర్పస్, ఒక ఉద్దేశం అనేటటువంటిది కలిగి ఉండాలి. యూదులు మరి బానిసలుగా ఉన్న సందర్భంలో వారి యొక్క బాగోగులు కోరుకుంటూ, వారి క్షేమాన్ని కోరుకుంటూ ఎస్తేరు మరి ఒక పర్పస్, ఒక ఉద్దేశము కలిగి ఆమె మరి ఆ యొక్క పర్షియన్ సామ్రాజ్యములో, ఆమె అసలు పేరు హదస్ప, యూదుల కోసం ఆమె రాణిగా మార్చబడింది. ఆమె తన ప్రజలను రక్షించటానికి, అది పర్పస్, అది ప్రధాన ఉద్దేశం, తన జీవితాన్ని ప్రమాదంలో పెట్టేసుకున్నది. ఆమె పెర్షియన్ రాజు యొక్క అహష్వేరోషును వివాహం చేసుకుని తన యూద గుర్తింపును రహస్యంగా ఉంచుకుంది. ముఖ్యమంత్రి హామాను యూదులను నాశనం చేయటానికి పథకం వేసినప్పుడు ఎస్తేరు తన ప్రాణాలను పణంగా పెట్టి రాజును సంప్రదించి యూదుల తరపున మధ్యవర్తిత్వం వహించింది. తద్వారా వారిని రక్షించుకోగలిగింది. ప్రియ దేవుని బిడ్డలారా, హామాను యూదులను నాశనం చేయాలన్న కంకణం కట్టుకున్నప్పుడు ఆయన ముందుకు వెళ్లి ఎవరు కూడా మాట్లాడలేకపోయారు. ఆ సందర్భములో హదస్ప లేక ఎస్తేరును పేరు కలిగిన ఆవిడ ఆయన దగ్గరికి వెళ్ళి వారి పక్షమున ఆయనతో వాదించి వారందరినీ రక్షించుకోగలిగింది. ఇదే ప్రధాన ఉద్దేశము లేక పర్పస్. ఎస్తేరు జీవితాన్ని గురించి మనం ఆలోచన చేస్తే, ప్రియ దేవుని బిడ్డలారా, ఎస్తేరు పెర్షియన్ సామ్రాజ్యంలో బహిష్కరింపబడిన యూదా కుటుంబంలో హదస్ప అనే పేరుతో జన్మించింది. పెర్షియన్ చక్రవర్తి అయిన అహష్వేరోషు తన భార్య అయిన వస్తీని బహిష్కరించిన తరువాత అతనికి ఒక క్రొత్త రాణి అవసరమైంది. ఎస్తేరును ఎంపిక చేసి ఆమెకు ఎస్తేరు అని పేరు పెట్టెను. ఆమె పెర్షియను రాణిగా మార్చబడింది. తన యొక్క గుర్తింపును, యూదా గుర్తింపును మాత్రం రహస్యంగా ఉంచుకున్నది. ఎస్తేరు తన యూదా గుర్తింపును రహస్యంగా ఉంచి ఆమె దత్తత తీసుకున్న తండ్రి అయిన మొర్దెకై ఆమెను యూదుల కోసమే పెంచాడు. యూదుల యొక్క క్షేమం కొరకు, యూదుల యొక్క విడిపింపు కొరకు ఒక పర్పస్తో మొర్దెకై ఎస్తేరును పెంచడం జరిగింది. పెర్షియన్ ముఖ్యమంత్రి అయినటువంటి హామాను యూదులందరినీ నాశనం చేయటానికి కుట్ర పన్నాడు. మొర్దెకై ఈ కుట్రను తెలుసుకుని ఎస్తేరునుకు చెప్పాడు.
ఎస్తేరు తన ప్రజలను రక్షించడానికి తన ప్రాణములను పణంగా పెట్టి రాజును సంప్రదించి ఆమె రాజు ముందు వినయముతో తనను తాను మరియు యూదుల సమూహాన్ని బహిర్గతం చేసింది. హామాను యూదులను నాశనం చేసే కుట్రను బహిర్గతం చేయబడింది. దీనితో యూదులు తమను తాము రక్షించుకోవడానికి అనుమతించబడి ఈ సంఘటన యూదుల పండుగైన పూరిము యొక్క ప్రామాణిక కథనం ద్వారా మనకు అర్థమైపోతూ ఉంది. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎస్తేరులో ఉన్నటువంటి ఆ ప్రాముఖ్యమైనటువంటి గుణలక్షణం ఏంటంటే తన వారిని ఆ అధికారుల చేతిలో నుండి వారి ప్రాణములను రక్షించుకునే విషయంలో పినతండ్రి అయినటువంటి మొర్దెకై యొక్క సహాయ సహకారముతో మరి యూదుల పక్షమున ఆమె వాదించి వారందరినీ కూడాను రక్షించుకున్నటువంటిదిగా మనకు కనిపిస్తూ ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితంలో కూడాను మనం ఒక ఉద్దేశము కలిగినటువంటి వారిమై ముందుకు సాగవలసిన వారిమై ఉండాలి. గురిలేని బ్రతుకు తెగిపోయిన గాలిపటము లాంటిది. మనం ఒక పర్పస్, ఒక ఉద్దేశం కలిగి మన జీవిత యాత్రలో మనం ఈయన ముందుకు సాగగలిగితే దేవుడు అద్భుతమైనటువంటి కార్యాన్ని జరిగిస్తాడు. కాబట్టి ఈ గుణలక్షణం నీవు నేను కలిగి ఉండి దాన్ని పొందుకొని సంపాదించుకొని ముందుకు సాగేటటువంటి బిడ్డలుగా ఉండాలని ఈ కొద్ది మాటలు ప్రభు పేట నేను తెలియచేస్తూ ఉన్నాను. దేవుడు తన మాటలను మన వెనుకడిలో దీవించునుగాక. ఆమేన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ 9480585039 మరియు Email ID info@febaonline.org. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి 9480585039. Email ID info@febaonline.org.